సార్ నమస్తే అండి.
నమస్తే.
pawan kalyan గారు నిన్న శివరాత్రి సందర్భంగా పూజ కార్యక్రమంలో పాల్గొని సనాతన ధర్మం గురించి కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కొంతమందికి నచ్చట్లేదు అది.
ఎందుకు నచ్చలేదండి? ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలా, ఎవరి వృత్తిని వారు కొనసాగించాలా. ఇప్పుడు సనాతన ధర్మం అంటే ఏంటంటే మనము సక్రమ మార్గంలో నడిచేటటువంటి మార్గం. అది క్రిస్టియానిటీ అయినా, లేకపోతే ముస్లిమ్స్ వాళ్ళదైనా, లేకపోతే మన హిందువుదైనా. మన హిందువుది సనాతన ధర్మ మార్గం అంటే ఏంటి? పొద్దున్నే 5 గంటలకు లేచి స్నానం చేసి దైవ పూజ చేసుకుని మనం ఏ పనికైతే వెళుతున్నామో ఆ పనిని నిబద్ధతతో నిర్వహించాలనేటటువంటి భావంతో చేయాలి. వెళ్ళే పని అంటే మంచి మార్గాన్ని నడిపించేదే సనాతన మార్గం. ఆ సనాతన మార్గం అని మనం హిందువులు అనుకుంటాం, క్రిస్టియన్లు ఒకటి అనుకుంటారు, ముస్లింలు ఒకటి అనుకుంటారు. దానిలో తప్పే ఉంది. ఎవడి మార్గాన్ని ఎవడి కుటుంబాన్ని వాడు పోషించు ఎలా పోషించుకుంటున్నామో ఎవడి ధర్మాన్ని వాడు పాటించవలసిన అవసరం ఉంది. లేకపోతే రేపు పొద్దున్న చెడు మార్గాలకు బానిసలయ్యే అవకాశం ఉంది. యువత మంచి మార్గంలో నడాలంటే మన ధర్మాన్ని మనం పాటించాల్సిందే.
ఓకే. అంటే pawan kalyan గారి మీద కొన్ని ట్రోల్స్ కూడా వచ్చాయి. మొన్న గంగా నదిలో అదే మహాకుంభమేళాలో వెళ్ళి ఆ రోజు మునిగినప్పుడు ఆయన ఆకారం మీద, ఆయన పొట్ట గురించి, వాటి గురించి ఆయన జంధ్యాలు వేసుకున్నాడు అని చెప్పి వీటి మీద కూడా ఆయన స్పందించారు కొన్ని విషయాలు. ఇట్లా అసలుకి ట్రోల్ చేసే వాళ్ళ గురించి ఏం చెప్తారు?
<laughs> పొట్ట గురించి వట్ట గురించి మాట్లాడటం ఎందుకు సన్నాసులారా? వాస్తవంగా మీకైనా ఈర్ష్య ఉంటే, మీకేదన్నా ఆయన ఎదిగిపోయాడనే బాధ ఉంటే మీరు వాళ్ళు చేసిన వాగ్దానం చేసినటువంటి పథకాల గురించి గట్టిగా అడగండి. పొట్ట గురించి దాని గురించి మాట్లాడి ఎవరి సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? pawan kalyan దేని సనాతన ధర్మం గురించి మాట్లాడితే మీకేంటి? మంచిగా ఉండండి అని చెప్తాడు, లేదంటే మీ దారిని మీరు వెళ్ళిపోండి అని చెప్తాడు. అంతేగాని ఆయనేం మీ జోలికి రాడు కదా. ఆయన్ని ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? మహానుభావుడు ఆయన. ఆయన సంపాదించిన దాంట్లో 80% డబ్బు పేద ప్రజలకే ఇచ్చేశాడు. అలాంటి వ్యక్తితో పెట్టుకుంటే మీరు అగ్గితో పెట్టుకున్నట్టే తప్పురా నాయన. అలాంటివి మాట్లాడకండి. pawan kalyan గారి మాటలు మీకు ఆయన రూపం మీకు నచ్చకపోతే మీ ఇంట్లో మీ రూపాలు చూసుకోండి, బాగుంటుంది.